అదే అంటున్నాడు శ్రీను.
సార్.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టెంపుల్ సార్ అది.
కాణిపాకంలో బాయిలో వినాయకుడు అని నువ్వు చెప్తున్నది కరెక్ట్, ఫేమస్ అని.
ఆడ బావిలో వినాయకులు కాబట్టి ఇక్కడ సంపు పైన వినాయకుని పెట్టాను సార్.
అవును సార్.
ఓ ఓహో వాటరా,
ఇది సంపు సార్. ఇది
అవును సార్.
అందుకని వినాయకుడు. గుడ్. 2 నిమిషాలు ధ్యానం చేద్దాం, 2 నిమిషాలు.
సంపు పెట్టారు.
సంపు పైన వినాయకుని పెట్టాను.
వాటర్లో అయితే వాటర్ పైన ఉన్నాడు వినాయకుడు ఇప్పుడు.
ఇక్కడి వరకు ఉందా సంపు? ఇక్కడి వరకు.
3/4 సార్, 3/4 దీంతో 3/4 ఉంది సార్. ఇది సార్ రుద్రపీఠం, ప్రపంచంలో ఎక్కడా లేదు సార్ రుద్రపీఠం ఇది. ఇది శక్తిపీఠం. పవర్ ఉండదు, ఇన్వర్టర్తో ఒకటే పనిచేస్తుంది. ఇప్పుడు మీకు ఇచ్చిన హెర్బల్ టీ దీంతో తయారు చేస్తాం.
ఓ అంటే ప్రోడక్ట్ చేస్తారా మనం తాగడానికి మీకు?
ఇక్కడ తాగిన వారికి ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఇస్తున్నాం.
ఓ గుడ్ గుడ్. చూడండి, అద్భుతం,
తెల్లవారితో అయితే ఒక 10-12 పూలు వస్తాయి సార్ మార్నింగ్.
అద్భుతంగా మనకి ఈ చెట్టుని గురించి ఎంతోమంది పెద్దలు చెబుతున్నారు. ఎలాంటి నీటిలోనైనా తామరపు పూసుద్దని చెబుతూ ఉంటారు. తామరపై నీటి బొట్టులాగా ఉండమని ఎంతోమంది పెద్దలు చెబుతారు. ఇదే మనకు ఉదాహరణ అన్నమాట. ఇది అద్భుతంగా లోటాస్ బుద్ధుడు అద్భుతంగా ఉంది, బాగా చాలా బాగుంది. మనం కూడా వేసాం ఇది, నీళ్ళు వేసి కొంచెం ఆకులు ఎట్లా ఉన్నాయి చూడు, చాలా బాగుంది. చిన్న గుంట తీసి మనం కూడా ఈ లోటస్ పండు వేయచ్చు. మా తోటలో కూడా వేయాలని మీరు చూసిన తర్వాత మాకు ఐడియా వచ్చింది గురుగారు.
బాగున్నాయి.
చిన్నగా ఏదో పక్షులు నీళ్ళు తాగుతాయి అంటే పనికొచ్చుద్ది. ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. Good, thank you.
చేపల పిల్లలు ఉన్నారు, చేపలు కూడా వేశారు.
ఇదే టాప్ రైస్ పార్క్ సార్, ఇది తాబేలు దానికోసం కట్టింది.
గుడ్. ఉన్నాయా దీనిలో?
ఉన్నాయి సార్.
Good good good.
ఒక సెల్ఫీ తీసుకున్నాం సార్.
రాగి చెట్టు కింద చూద్దాం, ఇది చాలా మంచి బుద్ధయ్య బుద్ధుడు ధ్యానం చేసిన రాగి చెట్టు.
ఇదే బుద్ధగయ రావి చెట్టు సార్. ఇది మెర్కోబా పిరమిడ్.
ఎప్పుడు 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 ఈ తీగ కొంచెం తీస్తారు, అది దృశ్యమైన చెట్టు పాము టైట్ అయిన చెట్టు.
ఏ సార్ అంటే ఈ వేప చెట్టు దీని లోపలికి ఫిక్స్ చేయమని చెప్పినారు సార్.
ఓహో, దానిలో
అందుకని దాంట్లో కలిసిపోవాలంటే అందుకని అట్లా పెట్టాను సార్.
తాడు కట్టండి, ఎందుకంటే చెట్టు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అది చూడు కోసుకుపోతుంది, బాధపడదు అది. గుడ్. రాగి చెట్టు,
రావి బుద్ధగయ రావి చెట్టు, ఇది మెర్కోబా పిరమిడ్ సార్.
మెర్కో బాబా పిరమిడ్ అది టైటిల్.
మన సార్ బాడీ వెకేట్ చేసిన తర్వాత మేడం ఓపెన్ చేశారు సార్ 18.
ఓ ఇది
ఇక్కడ శేషపంతు పైన అనంత పద్మనాభ స్వామి నిద్రపోతున్నారు సార్.
గుడ్.
దీని కింద దీనికి హగ్ చేసుకుని మనం ఏమన్నా సంకల్పం చేసుకుంటే ఏమనుకున్నా జరుగుతుంది సార్. అందుకని సంకల్ప సిద్ధి క్షేత్రం కూడా వచ్చింది సార్ పేరు.
కాయ ఇది కాయలు ఏదో వెరైటీ. ఏం కాయలు ఇవి?
అంజూరా అంటారు కదా సార్.
అంజూరు అంటాం. ఇది ఆ నుంచి వేరే టైపు చెట్టు కాసేది పెద్ద కాయ. గుడ్. మేము అరుణాచలం పొద్దులో బయలుదేరాం అనుకోండి, నైట్ పొద్దునే రావచ్చు. అటు వచ్చి ఇక్కడ నుంచి అనంతపురం, ఇక్కడ నుంచి కానీ నంద్యాల ఎంత దూరం గురుగారు ఇటు నుంచి?
నంద్యాల,
అనంతపురం వేరే రూట్ సార్, నంద్యాల వేరే రూట్ సార్.
అనంతపూర్ వేరు, నంద్యాల వేరు.
ఓహో,
కర్నూలుకి యువతర వస్తుంది నంద్యాల.
ఎక్కడ ఉంటారు బంగారం?
పిరమిడ్ అద్భుతంగా గ్లాస్లో కొన్ని స్టోన్స్ పెట్టి చేయటం.
ఏ
ఆ లోపల కూడా పిరమిడ్స్ అని ఉండి బుద్ధుడు
మైన లింగం గురించి చెబుతున్నాడు చూడు గురుగారు.
గురుగారు లింగం మరకత్ లింగం
ఇది
సార్ చెప్పండి సార్ దీని గురించి. లింగం.
ఇది సెవెన్ చక్ర క్రిస్టల్స్లో చాలా ఖరీదైంది, అత్యంత శక్తివంతమైంది, శివుడికి చాలా ప్రీతికరమైంది. దీని సమక్షంలో కానీ మెడిటేషన్ చేసినామంటే ఎటువంటి రోగాలన్నా పూర్తిగా నయమైపోతాయి.
కూర్చో బంగారు. దొరుకుతుంది.
చుట్టూడు ప్రకృతి మధ్యలో అద్భుతమైన ప్రాంగణాన్ని పిరమిడ్గా నిర్మించారు.
మీ వంతు మీరు ప్రపంచానికి ఏదో సేవ చేస్తున్నారు భూమి మీదకి వచ్చి.
నేచర్కి ఎప్పుడు కూడా నేచర్ చేస్తున్నాం. నేచర్ అనేది అద్భుతం.
ప్రతి మనిషి ఏదో పూర్వకంగా ప్రతి
ఈ పక్క కొండ, అరే కొండల మధ్యలోనే ఉంది. నమస్తే ప్రేక్షక దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. 40 సంవత్సరాలు స్కూలుని ఏకాగ్రంగా ఒక మంచి మనసుతోటి, మంచి ధ్యానంతో, మంచి భక్తితోటి నడిపిస్తున్న యజమానానికి మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. లిటిల్ రోజ్ స్కూల్ పిల్లల్ని ఎంతో అద్భుతంగా పొద్దున ధ్యానం పారాయణం చేసుకొని భక్తితోటి ఒక మంచి దానితోటి పిల్లల జీవితాలని బాగుండాలని భావనతోటి ఈ స్కూల్ పెట్టారు. ఇక్కడ వాళ్ళు ఎంతోమంది ఆ స్కూల్కి వచ్చి, ఎందుకనంటే చిన్నపిల్లలకి ఫస్ట్ స్టార్టింగ్ బీజమే, వాళ్ళ లోపల మంచి బీజం కానీ పడితే ప్రపంచానికి 10 మంది యూస్ఫుల్గా ఉంటారు, 10 మంది ఉపయోగకరంగా ఉంటారు. అదే చిన్నప్పుడే చెడు బీజం పడింది అనుకో 10 మందికి హానికరం కల్పిస్తారు. కాబట్టి ఇలాంటి ఒక మంచి స్కూల్లో మీ పిల్లల్ని చేర్చి ఒక మంచి ఇలువున్న ఒక మంచి ఇలువులతోటి మీ పిల్లల జీవితాలు స్టార్ట్ అయ్యింది అనుకుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా గెలిచి వస్తారని సందర్భంగా చెబుతూ, బ్రదర్స్ మీరు ఇన్ని సంవత్సరాలు స్కూల్ నడుపుతున్నారు, నాన్నగారితో స్కూల్ నడుపుతున్నారు, చిన్న చిన్న చిన్నపిల్లలు 1 నుంచి 10th దాకా అన్నారు. పిల్లల నుంచి మీరు ఏం తెలుసుకున్నారు?
అదే మీ నుంచి వాళ్ళు తెలుసుకున్నారా, వాళ్ళ నుంచి మీరు తెలుసుకున్నారా?
మీరు తెలుసుకున్నారని మాకు చిన్న ఏం తెలుసుకున్నారు వాళ్ళ దగ్గర చెప్పు.
ఓకే. సో, పిల్లలు ఎలా అంటే ఒక క్లీన్ స్లేట్ లాంటి వాళ్ళు సార్. వాళ్ళకి మనం ఏమి చెప్పినా, ఎంత చెప్పినా, మనకి ఏదైనా నేర్చుకోవడం కష్టం అనిపిస్తుందేమో కానీ, పిల్లలు ఏమి చెప్పినా, ఎంత చెప్పినా చక్కగా అన్నీ త్వరగా నేర్చుకుంటారు, అర్థం చేసుకుంటారు. ఇప్పుడున్న పిల్లలు చాలా స్మార్ట్. అంటే ఈవెన్ 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల పిల్లలు కూడా మన చుట్టూ ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఇంట్లో ఏం జరుగుతుంది, స్కూల్‌లో ఎలా
ప్రపంచం ఏం జరుగుతుంది
తర్వాత తమ్ముడు చెప్పిందంటే ఒక పాయింట్ ఏంటంటే, ఇదంతా ఎంత మన ధ్యానంలో కూడా తెలుసుకోవాలి.
ఉంటున్నారు.
క్లీన్ సీట్ అన్నాడు. క్లీన్ సీట్ ఇంగ్లీష్లో ఏంటంటే అంటే వైట్ పేపర్ లాగా పిల్లలు ఉన్న కారణంగా వాళ్ళు ఏ విషయమైనా కానీ టక్కగా ముద్ర పడుతుంది, అంటే తెలుసుకునే విషయం. మన పెద్దవాళ్ళందరికీ ఏంటంటే క్లీన్ సీట్లో లేవు, బ్యాడ్ చీట్లో ఉండం, ఏది
మనకేంటంటే ఈ పేపర్ నిండా అన్ని గీతలు గీస్తూ పెద్దవాళ్ళు అందరూ ఏం చేస్తారంటే అన్ని పేపర్ మీద ఆ గీతలు, ఆ కోరికలు, డబ్బుల కోరిక, నగల కోరిక, ఆ కోరిక, పదవి కోరిక, ఎన్ని కోరికలు గీసేసుకున్న తర్వాత ఈ పేపర్ ఎక్కట్లా భగవంతుడనే ఒక యాక్చువల్ మనం ఎక్కట్లా.
క్లీన్ చీట్ లేవు.
అందుకంటే జీసస్ కూడా ఒక మనిషి నువ్వు నేర్చుకోవాలంటే పిల్లోడు అవ్వాలన్నారు, జ్ఞాని అవ్వాలి.
మన అందరూ కూడా ఏంటంటే కొంచెం
పెద్దగా ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మరి తిరిగి కింగ్డమ్ పిల్లోడు అవ్వాలి. నువ్వు పిల్లోడు అయినప్పుడే నీకు సత్యం అర్థం అవుద్ది అన్నాడు అనమాట. గుడ్, పిల్లల దగ్గర నువ్వు నేర్చుకున్నావు, నా బంగారం నువ్వు నేర్చుకో,
అంతా
నేను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
చాలా ఉందా.
అలాగా.
నువ్వు మాకు చూస్తుంటే నువ్వు పిల్లల్లో ఒక చిన్న పిల్లగా కనిపిస్తున్నావు కాబట్టి ఇంకా బాగా నేర్చుకో నువ్వు.
తర్వాత ఇంకోటి ఏంటంటే తల్లి, అసలు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి పిల్లల తనమే భగవంతుడి తనం. యాక్చువల్ ఏంటంటే పిల్లల తల నుంచి మనం ఎప్పుడైతే పెద్ద అవుతున్నామో అప్పుడు జీవుడి తత్వంలోకి వెళ్తున్నాం, జీవతత్వంలోకి వస్తుంది. జీవతత్వంలోకి వచ్చేటప్పటికి నాది నేను అనే మమకారం ఎక్కువ అవుతుంది.
నాది నేను
అంటే పిల్లల్లో కూడా నాది అనేది ఉంటుంది. నాది అనేది ఏంటంటే ఒక 5% 0% ఉంటుంది. పెద్ద కొన్ని పెద్ద 5, 25, 50, 100 అయిపోతుంది. నాది నేను అనే మమకారం వల్ల దుఃఖభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి మనిషి చిన్నపిల్లల తత్వాన్ని కానీ ప్రతి మనిషి జీవిస్తే అదే భగవంతుడు ఎట్టుంటాడంటే ఏ గుణంతో ఉంటాడంటే వాళ్ళు తత్వంలో ఉంటాడు.
అందులో ఇంతకు ముందు స్కూల్స్ అనేవి టీచర్ సెంట్రిక్‌గా జరిగేవి. మంచి, చెడు అని ఒక గురువు ఒక స్థానం స్ట్రాంగ్‌గా ఉండేది. ఇప్పుడు కిడ్స్ సెంట్రిక్. పిల్లలకి తగ్గట్టు మనం మారుతున్నాం. ఇప్పుడు ఇవాళ ఎళ్లి స్కూల్‌లో ఒక టీచర్ అరిచారు, బాబు ఏడ్చాడు అంటే పేరెంట్ ఎందుకు ఏడుస్తున్నారని రీజన్ పేరెంట్ దగ్గర కనుక్కోవాలి. మా పిల్లాడు ఏడుస్తాడా? మా పిల్లాడు ఏడ్చాడంటే అక్కడ ఏం జరిగింది?
ఓ
లేదు, ఏం లేదు తల్లి, ఇది మీ తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదు.
స్కూల్‌లో ఏం జరుగుతుంది?
వాళ్ళు పిల్లోడి మీద పెట్టుకున్న ప్రేమ,
మమకారం అది.
హ్మ్.
పిల్లోడి మీద పెట్టుకున్న బంధం, వాళ్ళని వాళ్ళు ఏడవకూడదు, వాళ్ళు మంచి ఫస్ట్ క్లాస్లో రావాలి.
పాజిటివ్ వెళ్తే అంత బావుంటుంది. దాన్ని మళ్ళా ఎక్కువ
ఎస్, అందుకని దాన్ని మీరు ఎలాంటి తప్పు పట్టించుకోవద్దు. వాళ్ళ పిల్లల మీద పెట్టుకున్న ప్రేమ కాబట్టి, ఎందుకంటే ఆ ప్రేమ వలన చిన్న ఆ బాధ వస్తుందన్నమాట. అందుకని క్వశ్చన్ చేస్తారు.
అందుకని క్వశ్చన్ చేస్తారు. అది మమకారం జాస్తి అయితే క్వశ్చన్స్ ఎక్కువ అవుతాయి. మమకారం కానీ గురువుకి ఇచ్చిన ఒప్పినప్పుడు కొంతమందికి గూగుల్ స్కూల్లో ఏంటంటే గురుకుల స్కూల్లో వాళ్ళు గురువులకి శరణాగతి చేసేవాళ్ళు. గురువు దైవం అనేది ఉండదు కదా. ఇప్పుడు గురువుని కూడా టెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అంతా ఈ సమాజం మారిపోయింది, గురువుని టెస్ట్ చేస్తున్నారు.
మీ స్కూల్ని ఎస్, ఆ స్కూల్ని టెస్ట్ చేసి
అసలు టెస్ట్ చేసి మిమ్మల్ని చేరుతున్నారు.
అంతే.
అసలు నేను ఆ పిల్లని ఎలా చూసుకోగలరని మీతో కొంత అప్రోచ్ చేసి చేర్చుకున్నా అంటే మీకంటే వాళ్ళు అడ్వాన్స్గా ఉండరు.
ప్రతిరోజు ఒక Learning.
thank you.
ఏ కరెక్టే కదా.
అంతే.
అండ్ ఇంకొక విషయం ఏమంటే పిల్లల నుంచి నేను ఇన్‌స్పైర్ అయ్యే విషయము మొండితనము, పట్టుదల సార్. వాళ్ళ పిల్లలకి ఏదైనా ఒకటి కావాలి అనుకుంటే పేరెంట్స్‌ని మారం చేసి వద్దన్నా, ఎంత చేసినా, ఎంత బలవంతం చేసినా, ఏడ్చైనా, ఏదన్నా సరే అనుకునింది సాధిస్తారు. ఎట్లన్నా సరే వారం రోజులు పట్టినా సరే. మనం పెద్దయిన తర్వాత మనలో తెలియకుండానే మనలో ఆ పట్టుదల కసి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
మనకేదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎవరేదైనా ఏదైనా చెప్పినా సరేలే ఎందుకులే మనం అనుకున్న గోల్‌ని మనం ఒకటి చేయాలనుకుంటాం, దాన్ని వదిలేస్తుంటాం. మార్గం మధ్యలో మనం వదిలేస్తాం. కానీ పిల్లల నుంచి మనం నేర్చుకోవాలి.
గుడ్,
ఏది జరిగినా సరే మనం అనుకున్న అరే పట్టు పట్టరాడు పట్టి విడవరాడు అంటుంటారు కదా!
మంచి పాయింట్ అది.
అదని పత్రిజీ గారు అంటాడు వేమన గారి పద్యంలో కూడా.
యెస్. సో ఆ రకంగా
గుడ్, నువ్వు ఫ్యూచర్స్లో నీ లైఫ్లో ఏం చేయదలుచుకున్నావు? నీ లైఫ్ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి? మీ ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఫ్యూచర్ ప్లానింగ్.
సో ఏమంటే సార్, సింపుల్గా ఒకప్పుడు ఇప్పుడు అంటే గ్లోబల్ సిటిజన్స్ అని ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట. మామూలుగా మనం భారతదేశం గురించే కాకుండా ప్రతి పిల్లవాడు కూడా అంటే ఈ భూమి గురించి, ప్రపంచం గురించి ఆలోచించే విధాలు, ప్రకృతి గురించి ఆలోచించాలి. కేవలం మనకి చదువులో ఉన్న సబ్జెక్ట్సే కాదు. ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్స్ మనం ఏదైనా ఇవ్వగలమంటే ఈ భూమి మన ఇల్లు. ఇప్పుడు ఫుల్ పొల్యూషన్ వల్ల కానీ ఇలా చాలా వల్ల మనం చూస్తున్నాం, అకాల వర్షాలు, ఫ్లడ్స్, ఇవన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సో పిల్లలకి ఏమంటే థియరిటికల్ నాలెడ్జ్తో పాటు నేచర్ ఒక గొప్పతనం గురించి, మనం ఎలా మనం మంచి నేచర్ని మనం ఇవ్వగలము అని ఒక సరైన మార్గంలో మనము ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అని మనం
ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్.
గుడ్ గుడ్ బ్రదర్ అన్నాడు, పిల్లలకి ఒక నేచర్ అంటే అసలు ఏంటి, ప్రకృతి, చెట్లు, ఈ పక్షులు, జీవరాశులు, ఇవన్నిటి ఒక నేచర్ని మనం ఎంజాయ్ చేయడం వదిలేసి చాలామంది సిటీ లోపలే ఆ నాలుగు గోడల మధ్యలో కూర్చొని జరిగిన ప్రాబ్లమ్స్ వాళ్ళు ఆలోచించుకుంటున్నారు.
చేపించాలి పిల్లలకి.
కాబట్టి ఇట్లా ప్రకృతిలోకి, నేచర్లోకి వస్తే పని మన మైండ్ ఎక్స్పెండ్ అవుతుంది. విశ్వానికి కనెక్ట్ అయినప్పుడు ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని చిన్నవిగా ఉంటాయి. ఇప్పుడు మనం ఆ ప్రాబ్లం దగ్గర కూర్చుంటే మనకు పెద్దగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. అందుకని నేచర్స్ అనేది బ్రదర్ మంచి పాయింట్ అన్నాడు.
తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే యాక్చువల్గా మంచి పాయింట్ అది. ప్రతి వాళ్ళు మన ధ్యాన మిత్రులు అందరూ నాకు ధ్యానం కుదరట్లేదు, నాకు ఆలోచనలు ఆగట్లేదు అని చెప్పేవాళ్ళందరూ కూడా ఇది ఒక తీసుకోవాలి. పిల్లలకి ఏంటంటే ఒకటి నిర్ణయించుకున్నారంటే దాన్ని సాధించిన దాకా వాళ్ళు ఏకాగ్రత ఉంటున్నారు. అంత ఏకాగ్రత మన దగ్గర ఉండట్లేదు. అట్లాంటి ఒక చిన్నపిల్లతనం, ఒక మొండితనం, నీ ఆత్మమేనా, నీ దేహాన్ని నేను ఆత్మ సాధించాలన్న ఒక మొండి పట్టుగాని పట్టుకుంటే మనం అది తొందరలో అనుకున్నది రీచ్ అవ్వచ్చు అనేది పిల్లల దగ్గర నేర్చుకోవాల్సిన, నువ్వు చెప్పేలే కానీ మేము నేర్చుకున్నాం ఆ మాటతోటి.
సత్యాన్ని మనం తెలుసు అది. ఎందుకంటే ప్రతి వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలి.
అంటే ఆ మొండితనం ఏంటంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఒక పాయింట్ని వదిలేస్తున్నాం మనం, వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటున్నారు. ఇప్పుడు అలాంటి స్ట్రాంగ్ మనం కూడా ఉండే పనితే మనం సత్యం వైపు చేరొచ్చు.
పట్టుకుంటున్నాం. అవును సార్.
కానీ ఈ దుఃఖం వైపు నుంచి నిర్మలం అవ్వచ్చు అనేది చిన్నపిల్లల దగ్గర నేర్చుకోవాల్సిన చాలా ఉందన్న సంగతి మిమ్మల్ని చూసినా అర్థమైంది.
మన తిరుపతి, మన ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి హెడ్ లాంటిది అనమాట తిరుపతి దేవస్థానం అనేది. ఆ తిరుపతి దేవస్థానం నుంచి 1 అవర్ దగ్గరలో కాణిపాకం అనే ఓ చిన్న విలేజీలో, ఒక చిన్న గ్రామం, ఒక చిన్న ఊరు, పక్కన టౌన్కి 1 కిలోమీటర్ దూరంలోనే అద్భుతమైన ఈ పిరమిడ్ 1.5 ఎకర్స్లో అద్భుతమైన నేచర్స్లో అద్భుతంగా పిరమిడ్ కట్టారు. పిరమిడ్ పేరేంటమ్మా?
శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రం.
శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి పిరమిడ్. ఇట్లా అద్భుతంగా మేము చూస్తే ఇక్కడ పిరమిడ్ కానీ, బుద్ధుడు కానీ, అక్కడ కూర్చున్న సిట్టింగ్స్ కానీ, లోపల పైన కానీ అద్భుతంగా ఇక్కడ ఉండటానికి వసతులు. నెలలో 3 రోజులు ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి అంట. ఎందుకనంటే చాలామంది చెప్పబోయేది ఏంటంటే మన ఇళ్లలోనే కూర్చొని అక్కడ జరిగిన ప్రాబ్లమ్స్ పదే పదే తలుసుకుని అక్కడే ఉంటుందన్నమాట. మీరు ఏదైనా గ్యాప్ దొరికితే ఇలాంటి ఒక అద్భుతమైన ప్లేస్కి వచ్చి, ఈ ప్రాంగణానికి మనం వదిలిన ప్లేస్ వచ్చి ఇలాంటి అద్భుతమైన గేనరల్ ప్లేస్లో మీరు ధ్యానం చేసుకుంటే మీరు అనుకున్న లక్ష్యాన్ని తొందరగా మీరు చేరవచ్చు అనేది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. మరి మన సుభాష్ పత్రి గారు ఎన్నోసార్లు ఇక్కడ అడుగుపెట్టి ఆయన కాలినడకలు ఇదంతా ఆయన నడిచినట్టుగా మాకు అర్థం అవుతుంది. ప్రతి ఏరియా నడిచినట్టుగా మాకు కనిపిస్తుంది.
ఆ పత్రి స్వర్ణమాల మేడం గారు కానీ వాళ్ళందరూ కానీ వచ్చే ఉన్నారు అనమాట. ఎంతో అద్భుతంగా నేచర్లో ఉంది. మీరు వచ్చి ప్రతి నెలలో త్రీ డేస్ ప్రోగ్రాంలో పాల్గొని అద్భుతమైన ఎనర్జీని మీరు అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. చేసింది నా బంగారు తల్లి చూడండి, కొంచెం వదిలి మళ్ళీ కావాలంటే పెట్టుకుంటా. బీట్రూట్ స్వీట్స్ అయినా బ్రో, దానిలో జీడిపప్పు కూడా వేసారు, అద్భుతంగా కనిపిస్తుంది. మా శ్రీను మా డ్రైవర్ వీళ్ళు మైనా వాళ్ళు చాలా న్యాయం చేయాలి.
కొద్దిసార్లు
బీట్రూట్ స్వీట్స్ సూపర్గా ఉంది.
కొంచెం కొంచెం కొంచెం
కూర్చోండి గురు. మన అందరిది వసుదైక కుటుంబం అని చాలామంది పెద్దలు చెబుతుంటారు,
దాన్ని నిరూపిస్తున్నారు.
దాన్ని నిరూపిస్తున్నారు.
అవును సార్,
గురుగారు వాళ్ళు ఎవరో ఏంటో మనకు తెలీదు. చాలు చాలు, మళ్ళీ కావాలంటే పెట్టుకుంటాం.
ఎంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చినారు సార్ సారు.
ఎస్, మనం ఎవరో ఎక్కడి నుంచి వచ్చో మనకు తెలీదు. ఈరోజు సొంత మీ బిడ్డల్లాగా, తమ్ముడు వాళ్ళ బ్రదర్స్ లాగా, మీ బిడ్డల్లాగా మమ్మల్ని కూడా ఈరోజు ఇక్కడ అన్నం పెడుతున్నారంటే, అందుకని సత్యం వైపు కానీ మనం అందరం కానీ పయనించే పని అయితే ఇలాంటి భోజనం ఉంటుంది. అసత్యం వైపు మనం కానీ పయనించే పని అయితే నోటి దగ్గర తినబోయే దగ్గర పళ్ళు లాగేసుకుంటారు.
సత్యానికి అసత్యానికి
ఏంటమ్మ ఇది?
చిక్కుడుకాయ తాలింపు.
చిక్కుడుకాయ. ఎంత అద్భుతంగా మేము ఇలాంటి టేస్ట్ ఇలా చేస్తుంటాం. మేము రాజుగారి దగ్గర,
పొందం సత్యనారాయణ.
మన రాజుగారి దగ్గర కూరలు ఎట్నే ఉంటాయి మాకు కూడా.
మాకు అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పారు సార్, మీరు ముందు మంతే వచ్చారని చెప్పి.
మేము అక్కడికి వెళ్ళాము, 15 డేస్ ఉన్నాము. అప్పుడు చెప్పారనమాట. దాని ప్రీవియస్ మంత్లో మీరు వచ్చారు.
ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాము.
మేము ఫిట్నెస్ ఉన్నాం. దీంట్లో పల్లీ చట్నీ వేసారా? పల్లీ వేసారా?
అవును సార్.
అదే తెలుస్తుంది వాసన.
ఇక్కడ పల్లీలు బాగా వాడతారు సార్.
ఇంకేంటి ఇంకో వస్తుంది గురుగారు నాన్నగారికి టేస్ట్ బాగుంది. పల్లీలు కలిపారు చట్నీ. చూడండి రాగి ముద్ద ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని వెంబడిస్తూ ఉంది, మమ్మల్ని ప్రేమించే రాగి ముద్ద. ఉండి పులు తింటాము, కొంచెం కొంచెం తిన్నాము, మళ్ళీ వేసుకుంటాము. అద్భుతంగా చేశారు మైనా బ్రో. రాగి ముద్ద చూడు ఎట్లుందో. అన్నం కలిపి, అన్నము రాగి కలిపితే మనము అంత డ్రైగా తిన్నాం అనుకోండి మనకు టేస్ట్గా ఉండదు. ఇది తింటే మనకు కొంచెం అన్నం తిన్నట్టు రాగి ముద్ద తిన్నట్టు రెండు కలిపిగా ఉంటుంది అనమాట. సూపర్.
ఆకుకూర చేయించారు.
ఇక్కడే అమ్మా. పప్పు ఆకుకూర రాగి ముద్దలో నెయ్యిలో కాంబినేషన్లో కలుపుతుంటే ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం. ఇక్కడే కొంచెం కొంచెం చాలు. నెయ్యి ఉందమ్మా?
కడిగిందా?
పప్పు లోపల వేయండి. రాగి ముద్ద సూపర్. చాలు చాలు. ఏంటి బంగారు తల్లి? ఓ
అంటే
సార్ ఆవకాయ ఉంది, లెమన్ ఉంది.
పప్పు కొంచెం కావాలి బంగారం. చాలు, మళ్ళీ కావాలంటే. రాజుగారు ఆశ్రమంకి వెళ్ళారమ్మా మీరు? ఎన్ని రోజులు ఉండారు?
నేను మ్యారేజ్ అయినాక 15 డేస్, మ్యారేజ్ అవ్వక ముందు వెళ్ళాను.
15 రోజులు. 15 డేస్ ఉంది కోర్సు. చాలు చాలు చాలు.
మా పేరెంట్స్ అది.
గుడ్ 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 గుడ్. చాలు చాలు చాలు.
ముద్ద అంత వద్దమ్మా, కొద్దిగా కొద్దిగా. చాలు చాలు చాలు. చిక్కుడుకాయ కూర ఉందా? కొద్దిగా
చిక్కుడుకాయ కూర కొంచెం చిక్కుడుకాయ అమ్ముతా నేను వేసుకుని సగం వేసుకున్నావా?
హాఫ్.
చాలు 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 చాలు. ఎస్,
సీను
చాలు చాలు. మళ్ళీ కాబట్టి వేసుకో.
కొద్దిగా అమ్మా, కొంచెం. చాలు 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 కొద్దిగా. చాలు.
నెయ్యి ఏమంటారు సార్ కొద్దిగా?
ఏ రన్నింగ్లో ఉంది.
ఓకే, చాలమ్మా, చాలు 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 చాలు.
ఇంకొంచెం
పప్పు కొంచెం బంగారం.
రెడీ.
చాలు చాలమ్మా,
కొద్దిగా ఉంటే ఎక్కువ.
ఎక్కువ నువ్వు నాకు బెదరేస్తున్నాడు, వేస్ట్ అవుతుంది. సరిపోదు సరిపోదు బంగారం.
మీకు రైసా సార్? రసమా? రసం పత్రి సార్ వస్తే సార్తో పాటు ఎప్పుడు అందరూ వచ్చేవాళ్ళు సార్.
ఇక్కడికా
సార్తో పాటు ఎప్పుడు
దూరం వస్తారు కదా.
వస్తారండి.
ఆ టేబుల్ పెట్టు. తిరుపతి వెంకటేశ్వర స్వామి సేవలు లాగా ఉంటారు, పెద్ద సార్లు. ఇంతమంది అన్నం పెడుతున్నారు, వచ్చి గొసులే
మన పేరు చెప్పింది కదా, మనం చెప్పలేదు.
కూర్చున్నాను నుంచోండి
కాస్త.
కూర్చోండి.
చేస్తాం సార్.
సేవ చేయండి.
మా చేత అయితే మేము చేస్తాం.
కూర్చో, కూర్చో, పర్వాలేదు.
మనం చేయొద్దు సార్, మనం
మేడం ఇక్కడ చూడండి మేడం.
స్వీట్
చేయకంటే
మేడం మేడం మీరు చూడండి, ఇక్కడ చూడండి.
పప్పు అన్నీ మేడమే చేసినారు.
అమ్మా
అలాగా
నిన్నైతే అందరికి పోలీలే చేసి పెట్టినారు.
అమ్మా.
ముద్ద
ముద్ద కూడా మీరేనా? ఓ నా బంగారు తల్లి, బంగారు తల్లి నమస్కారం.
బాగుందా సార్? బాగుందా సార్?
సూపర్ ఉంది ముద్ద, అట్లా ఇట్లా కాదు. నైట్ కూడా అన్నం లేదు, ఫుల్గా అయిపోయింది. మళ్ళీ వచ్చి
సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు 7 రోజులు తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞానికి అందరూ హాజరు కావాలని సార్ వాళ్ళ ద్వారా తెలియపరుస్తాం. సార్ వాళ్ళని కూడా ఆహ్వానిస్తాం.
thank you. అందరూ ఆత్మశాంతి కోసం అందరూ ఈ యజ్ఞంలో పాల్గొని ప్రపంచం శాంతి కావాలని అందరూ కలిసి కట్టుగా ధ్యానం చేయాలి, మనస్ఫూర్తిగా వచ్చి రావాలని కోరుకుంటున్నాం. Okay, thank you, thank you.